అందరికీ నమస్కారం అండి. ఈరోజు శనివారం నాడు ప్రతి ఒక్క డయల్ యువర్ కార్యక్రమంలో పాల్గొంటానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేశాను. కానీ ఈరోజు అనుకోకుండా విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్లో తెలిసిన వారిది సమస్య రావడం వల్ల ఈరోజు అటు వెళ్ళడం జరిగింది. రేపు మధ్యాహ్నం 12 గంటల నుండి కాల్స్ తీసుకుంటాను, మీ సమస్యలు వింటాను. రేపు సాయంత్రం 6 గంటల వరకు కూడా సమస్యలు తీసుకుంటూనే ఉంటాను. అంతేకాకుండా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసింది, ఫోన్లు తీయట్లేదంటే ఇప్పుడు వచ్చిన సమస్యలను మనం తీర్చగలిగితేనే మనం వారికి న్యాయం చేసినట్టు. ఈ రోజున మీ ఫోన్లు వినడం వల్ల లేదా ఫోన్ విని పక్కకు వెళ్ళిపోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. అట్లాగే రాష్ట్రం మొత్తం మీద దాదాపుగా మొట్టమొదటి నుంచి చెప్తానే ఉన్నాం. ఎందుకంటే పనిచేసే మీ పనిచేసే ఎమ్మెల్యే పనిచేయకపోతేనే మీరు నా దగ్గరికి వస్తున్నారు. మరి నేనైనా ఓపికగా వినకపోతే మీరు కూడా నాకు ఫోన్ చేసినా కానీ ఉపయోగం ఉండదు. దయచేసి అందరూ కూడా ఓపికతో ఉండండి. తీసుకుంటాం, కాల్స్ తీసుకుంటాం. కాల్స్ తీసుకున్న తర్వాత అవి పరిష్కరించాల్సింది ఉంటుంది. ఒకసారి మా వాళ్ళు వచ్చి మీకు అండగా నిలబడతారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో నేను కూడా రావాల్సి వస్తుంది. ఇలా జర్నీ సమయంలో ఫోన్లు మాట్లాడటం వల్ల కూడా ఉపయోగం ఏమి ఉండదు. దయచేసి పేషెన్సీగా ఉండండి. మీ అందరికీ ఖచ్చితంగా అందుబాటులోకి వచ్చి మీ సమస్య తీర్చే విధంగా కోన నాగార్జున ఉంటాడని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.